బాబునేమన్నా వెళ్ళగానే? అలా అన్నావా? బాబు ఏమన్నాడు?
నవ్వాడు.
నవ్వాడా? ఏడవలేదా బాబు?
ఆహా.
ఇంకేం చేశాడు?
ఇంకా మళ్ళీ నవ్వాడు.
నువ్వు ఎత్తుకోలేదా బాబుని?
పట్టుకున్నా.
ఎత్తుకున్నావా? నీ దగ్గరకు వచ్చాడా బాబు?
నాన్న దగ్గర నాన్న దగ్గర నేను నాన్న బతుకున్నాను. అక్కడ
నువ్వు నానిని పట్టుకున్నావా?
కాదు, నేను నాన్న, నేను బాబు నాన్న, నేను బాబు బాబుని పట్టుకున్నా.
పెద్దవి చెప్పు.
నేను నాని నాన్ని పట్టుకున్నా.
నానిని పట్టుకున్నారా?
కాదు, నేను నాన్న బాబు బాబుని పట్టుకున్నా.
నువ్వు నాని బాబుని పట్టుకున్నారా?
బాబు మళ్ళీ నవ్వాడు.
నవ్వాడా? జేజ్ ఉందా అక్కడ?
అక్కడ
జేజ్ ఉందా?
లేదు,
ఉందిగా, ఉంది కదరా. జేజ్ లేదు? ఉందమ్మా,
అక్కడ
అక్కడే విజయవాడలో జేజ్ ఉంది కదా. ఏం తిన్నారు?
చికెన్ చికెన్
చికెన్ తిన్నారా? ఇంకా
చికెన్ తిన్నా.
బిర్యానీ తిన్నావా? ఇంకేం తిన్నా?
మళ్ళీ చికెన్ తిన్నా. ఇంకా ఇంకా పేజీలు పెట్టా, పేజీలు
పేచీలు పెట్టావా? ఏం పేచీలు పెట్టా? తినను అని పెట్టావా పేచీలు? అన్నంలో తిన్నావా చికెను, బిర్యానీలో తిన్నావా?
కాదు, ఇంకోటి
ఫ్రైడ్ రైసా?
కాదు, వచ్చి చికెన్ తిన్నా.
ఒట్టి చికెన్ తిన్నావా?
మంట పెట్టింది, మంట పెట్టింది.
మంట పుట్టిందా? అబ్బో, నెయ్యి వేసుకొని తినలేదా? నెయ్యి వేసుకున్నావా?
బాగుంది.
బాగుందా నెయ్యి వేసుకుంటే? మంట పుడితే నెయ్యి వేసుకొని తిన్నావు, బాగుంది కదా ఎరా?